నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ బీజేపీలో ఈసారి టికెట్ల కోసం భారీ పోటీ నెలకొందని చెప్పాలి. పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కొంత విజయం సాధించి మోదీ ప్రధానమంత్రిగా హ్యాట్రిక్ విజయం సాధిస్తారని కూడా ఇవాళ బీజేపీ బలంగా నమ్ముతోంది. ఈ క్రమంలో తెలంగాణలో బీజేపీలో చేరేందుకు పలు పార్టీ నాయకులు కూడా కొంత ఆసక్తి చూపిస్తున్నారు. కొంత నిజంగానే బీజేపీ తెలంగాణలో అంత వేవ్ ఉందా అని అనిపించేలాగా ఇవాళ చేరికలు కనిపిస్తుంది. మరోవైపు నరేంద్ర మోడీని మూడోసారి ప్రధానమంత్రి చేసేందుకు కూడా అధిక ఎంపీ స్థానాలు గెలవాలనే లక్ష్యంతో ఇవాళ వరుస యాత్రలు చేపడుతున్నటువంటి తెలంగాణ బీజేపీ నేతలు బలమున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నేతలకు కూడా గాలం వేస్తున్నారని కూడా కొంత సమాచారం అందుతుంది. మరోవైపు తాజాగా తీసుకుంటే నాగర్ కర్నూలు సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నేత ఎంపీగా ఉన్నటువంటి రాములు, జహీరాబాద్ ఎంపీ బీబీ పాటిల్ 2 రోజుల తేడాతో బీజేపీలో చేరినటువంటి నేపథ్యం. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలై గ్రాఫ్ కోల్పోయినటువంటి బీఆర్ఎస్ కొంత అభ్యర్థిగా కంటే ప్రచారంలో ముందున్నటువంటి బీజేపీ ఎంపీ బరిలో దిగేందుకు కూడా వీరందరూ కూడా ఆసక్తి చూపిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. వీరితో పాటు ఆదిలాబాద్, మెదక్, ఖమ్మం జిల్లాలకు చెందినటువంటి ఒకరిద్దరు కీలక నేతలు కూడా కొంత బీజేపీలో చేరే అవకాశాలు ఉన్నాయనే వాదన, చర్చ, ఊహాగానాలు, వార్తలు వినిపిస్తున్నాయి. సో ఇక ఉత్తర తెలంగాణలో కొంత సీట్ల కోసం భారీ పోటీ ఉందని కూడా ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే ఆదిలాబాద్ పార్లమెంట్ స్థానంలో ఆ పరిధిలో బీజేపీ గత అసెంబ్లీ ఎన్నికలు 4 స్థానాలు దక్కాయి. అంటే ఆదిలాబాద్, నిర్మల్, ముదోల్, సిర్పూర్, కాగజ్ నగర్ అసెంబ్లీ సీట్లు బీజేపీ అభ్యర్థులు ఘన విజయం సాధించడంతో ఆదిలాబాద్ ఎంపీ స్థానం కాస్త బీజేపీ కొంత అనుకూలంగా ఉందని కూడా ఆ పార్టీ ఇప్పటికే జరిపినటువంటి అనేక సర్వేల్లో కూడా తెలిసిందనే విషయం తెలుస్తుంది. దీంతో సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి సోయం బాపురావుకు అభ్యర్థిత్వం పైన కొంత బీజేపీ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు వ్యతిరేకత వ్యక్తం చేశారు. దీంతో ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి మాజీ ఎంపీ, మాజీ మంత్రి గెడం నగేష్ బీజేపీలో చేరి పోటీ చేయాలని కూడా అనుకుంటున్నారట. సో ఇక ఆదిలాబాద్ ఎంపీ సీటు తనకే ఇవ్వాలని కూడా మాజీ ఎంపీ అట్లాగే బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడిగా ఉన్నటువంటి రమేష్ రాథోడ్ కోరుతున్నారు. మరోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ కొంత సానుకూల వాతావరణం ఉందని సర్వేలు వెల్లడించడంతో తెలంగాణలో ఉన్నటువంటి రిజర్వ్డ్ సీట్లలో టికెట్ల కోసం ఆ పార్టీ నేతల నుంచి పోటీ భారీగా నెలకొందని కూడా చెప్తూ ఉన్నారు. సో ఇక ఆదిలాబాద్, మహబూబాబాద్ పార్లమెంట్ స్థానాలు కూడా ఎస్టీలకు, అట్లాగే వరంగల్, నాగర్ కర్నూలు, పెద్దపల్లి ఎంపీ సీట్లను ఎస్సీ అభ్యర్థులకు కూడా రిజర్వ్ చేశారు. సో దీంతో భారీ పోటీతో ఇవాళ నేతల మధ్య కొంత వివాదాలు, బీజేపీ నేతలు, బీజేపీ నాయకుల మధ్య ఎంపీ టికెట్ల పంచాయతీ కూడా నెలకొన్నటువంటి నేపథ్యం. సో ఇక మహబూబాబాద్ సీట్ను కొంత బీజేపీకి చెందినటువంటి హుస్సేన్ నాయక్ ఆశిస్తుండగా ఇతర పార్టీ నుంచి వచ్చి నేతను చేర్చుకొని టికెట్ ఇవ్వాలని కూడా బీజేపీ నేతలు భావిస్తున్నారు. మరి నాగర్ కర్నూలు సీటు కోసం ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి బంగారు శృతి కొంత ఆసక్తి చూపిస్తుండగా బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీ రాములు పార్టీలో చేరారు. వరంగల్ సీటు కోసం మాజీ ఐఏఎస్ కృష్ణప్రసాద్ పోటీ పడుతుండగా ఇక బీఆర్ఎస్ నాయకుడిని చేర్చుకొని ఆయన అభ్యర్థిగా రంగంలో దింపాలని చర్చ కూడా కొంత బీజేపీలో సాగుతున్నటువంటి నేపథ్యం. సో ఇక పెద్దపల్లి ఎంపీ స్థానం కోసం కూడా కొంత కుమార్, మిట్టపల్లి సురేందర్ కూడా పోటీ పడుతున్నారు. ఈసారి ఖచ్చితంగా రిజర్వ్డ్ స్థానాల కోసం బీజేపీతో పాటు ఇతర పార్టీల నేతలు కూడా కొంత ఆసక్తి చూపిస్తున్నట్టుగా తెలుస్తుంది. కొంత వికసిత భారత్ విజయ సంకల్ప యాత్రల పేరిట బీజేపీ ప్రచారంలో ఇప్పటికే కొంత స్టార్ట్ చేసి దూసుకెళ్లిపోతుంది. దీంతో ఎన్నికల షెడ్యూల్ విడుదలకు ముందే వివిధ కార్యక్రమాలతో కొంత కమలనాథులు ప్రజల్లోకి వెళ్తున్నట్లుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరోవైపు అయోధ్య రామమందిర అంశం కూడా కొంత కలిసొచ్చే అంశంగా కనిపిస్తుంది. మరోవైపు మోదీ 10 ఏళ్లలో సాధించినటువంటి విజయాలు, అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల వల్ల ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ కొంత సానుకూలంగా రాజకీయ వాతావరణం ఉంది అనేది ఆ పార్టీ నేతలందరూ కూడా చెప్తున్నారు. అయితే తెలంగాణలో బీజేపీకి 4 ఎంపీ సిట్టింగ్ స్థానాలు ఉన్నాయి. వీటిలో సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి కేంద్ర మంత్రి, అట్లాగే బీజేపీ రాష్ట్ర అధినేతగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి అభ్యర్థిత్వాన్ని కూడా ఆ పార్టీ కేంద్ర ఎన్నికల సంఘం ఖరారు చేసిందని కూడా ఆ పార్టీ వర్గాల నుంచి మనకు సమాచారం అయితే అందుతోంది. దీంతో పాటుగా కరీంనగర్ ఎంపీ సీట్ను కూడా ఇప్పటికే బీజేపీ మాజీ అధ్యక్షుడు, జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి బండి సంజయ్కు, అట్లాగే నిజామాబాద్ పార్లమెంట్ సీట్ను ప్రస్తుత సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి ధర్మపురి అరవింద్ కూడా ఖరారు చేసినట్టుగా మనకు బీజేపీలో కొంత వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో ఇక మరో సిట్టింగ్ ఎంపీ అయినటువంటి ఆదిలాబాద్ సోయం బాపురావు అభ్యర్థిత్వాన్ని మాత్రం బీజేపీ కొంత పెండింగ్లో పెట్టినట్టుగా చెప్తున్నారు. చేవెళ్ల సీటును గతంలో కాంగ్రెస్ నుంచి వచ్చి మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి, అట్లాగే ఖమ్మం నుంచి డాక్టర్ వెంకటేశ్వరరావు, భువనగిరి సీట్ను మాజీ బీఆర్ఎస్ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ ఖరారు చేసిందని కూడా కొంత బీజేపీ నేతలే మనకు చెప్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరోవైపు ఇక మహబూబ్ నగర్, మల్కాజ్గిరి వంటి చోట్ల టికెట్ల కోసం పెద్ద ఎత్తున నేతలందరూ కూడా గట్టి పోటీ నెలకొన్నటువంటి నేపథ్యం ఉంది. ఇక తెలంగాణలో బీజేపీకి 4 ఎంపీ సిట్టింగ్ స్థానాలు ఉండగా ఈసారి ఎన్నికల్లో వీటి సంఖ్యను రెట్టింపు చేసుకోవాలనే లక్ష్యంతో ఇవాళ బీజేపీ పనిచేస్తోంది. తెలంగాణలో 12 ఎంపీ సీట్లపైన కూడా ఇవాళ బీజేపీ గురిపెట్టింది. మరి కమల్నాథులు దీనికి అనుగుణంగా బలమైనటువంటి అభ్యర్థులను ఎన్నికల బరిలో దింపాలని కూడా నిర్ణయించుకున్నారు. దీనికోసం ఇతర పార్టీల నుంచి కూడా నేతలను పార్టీలో తీసుకుంటూ బీజేపీ నేతలు వ్యూహాలు రూపొందిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక రామ మందిర నిర్మాణం, 10 ఏళ్ల అభివృద్ధితో పనులతో పాటు మోడీ పట్ల కొంత ఓటర్ల ఆదరణ పెరిగినటువంటి నేపథ్యంలో కనీసం 8 స్థానాల్లోనైనా విజయం సాధించాలని కూడా బీజేపీ నేతలు కృత నిశ్చయంతో ఇవాళ పనిచేస్తున్నట్టు కనిపిస్తుంది. ఇందులో భాగంగానే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ సత్తా చూపించేందుకు నేతలందరూ కూడా పట్టుదలగా ధీటైనటువంటి వ్యూహాలతోటి ముందుకైతే పోతున్నారు. మరి ప్రస్తుతం వాతావరణం తమకు అనుకూలంగా ఉందనేది కూడా ఇవాళ బీజేపీ గట్టిగా నమ్ముతుంది. మరీ ముఖ్యంగా కొంత అమిత్ షా ఇక్కడ తెలంగాణ మీద ఫోకస్ చేయడం అది ఖచ్చితంగా కొంత కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే అమిత్ షాకి సంబంధించినటువంటి టీమ్స్ ఎవరు గెలుస్తారనే అంశం మీద సర్వేలు చేసి కొంత వాళ్ళ దిశగానే కొంత మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తం మీద బీజేపీ ఇవాళ కాంగ్రెస్, బీఆర్ఎస్ కంటే కూడా టికెట్ల విషయంలో కొంత బీజేపీలోనే పోటీ ఎక్కువ శాతం నెలకొన్నటువంటి మాట. ఈ సందర్భంగా ఖచ్చితంగా బీజేపీ ఎన్ని స్థానాలు గెలుస్తుందో కూడా మీ రాజకీయ అభిప్రాయాలు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. For more videos please watch hashtag.